Smart super Sundar nemani వీక్షకులు స్వాగతం. ఈరోజు నేను మాట్లాడాలనుకున్న అంశం, ఆశ ఉండవచ్చు కానీ అత్యాశ పనికిరాదు. ఆశ అంటే మనం ఒక రకమైన హోప్ దాని మీద పెట్టుకుని ఉంటున్నాం అన్నమాట. కానీ హై లెవెల్లో అది ఉన్నప్పుడు ఖచ్చితంగా మనిషి నష్టపోతాడు ఎప్పుడు కూడా. దీనికి ఉదాహరణగా మీకు ఒకటి కాదు, రెండు కాదు, ఈ భూమి మీద మనం ఎన్నో చూస్తున్నాం. లేటెస్ట్గా Vasavi group, one of the prestigious group in Hyderabad, particularly Bachupally VNR college పక్కనే ఉంది వాసవి అర్బన్. ఈ విషయంలో నేను కూడా ఒక దాంట్లో వేలు పెడదామని ప్రయత్నం చేశాను, కొందామని. 2020 కరోనా టైంలో నేను ఆఫీస్కి వెళ్ళాను. చాలా రకాలుగా కన్విన్స్ చేస్తున్నారు, మీరు ఇప్పుడు 30 లక్షలు కట్టేస్తే ఇది అయ్యే టైంకి 60 లక్షలు, మళ్ళీ మీరు రీసేల్ చేసుకుంటే మినిమం 1 కోటి రూపాయలు అని ఇలా అందరూ సో మెనీ ఇప్పుడు హై రైజ్ బిల్డింగ్స్ అన్నటువంటివి, అది హై రైజో కాదో నాకు తెలియదు కానీ మోసం, హై మోసమే, బిచానా ఎత్తేస్తున్నారు. ఇది పర్టికులర్గా మీకు నేను చెప్పిన ఈ విఎన్ఆర్ పక్కన ఉన్నటువంటి వాసవి కూడా కొంత చెరువును ఆక్రమించుకుని ఉన్నది. ఏ క్షణాన్నైనా హైడ్రా కూల్చివేసే అవకాశం ఉంది. సేమ్ ఇలాగే వాసవి హఫీజ్పేట్ లేక్ దగ్గర కూడా కట్టారు. పెద్ద పెద్దవన్నీ దాదాపుగా ఎంతో కొంత చెరువునో, ఎంతో కొంత లో ప్రాంతాన్నో, ఎంతో కొంత గవర్నమెంట్ భూమినో ఆక్రమించుకునే కట్టేవే ఎక్కువ. ఇలా ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు కానీ బాధితులు వస్తారు, ఇంకో కొద్ది రోజుల్లో బయటకు వస్తారు వాళ్ళు. ఎందుకంటే ఆశ నిజమే కదా, 5-6 లక్షలు 5-6 సంవత్సరాలు మాట్లాడి కూర్చుంటే అని మనకి ఎంత వస్తుందో 30 గజాలు ఎంతో పేపర్ మీద పెట్టేస్తాడు. ఆ భూమి ఎక్కడదో ఏమిటో కూడా మనకి తెలియదు. ఒక బ్రహ్మాండమైన ఒక దస్తావేజ్ మనకి చేతికి ఇచ్చేస్తాడు అనమాట. ఈ 20-30 గజాలు మీదేనండి అని చెప్పారన్నమాట. ఆ కాగితాలతో సంతృప్తి పడ్డమే తప్ప ఎన్నిసార్లు తిరిగినా అక్కడ ఏం కన్స్ట్రక్షన్ అవుతూ ఉండదు, ఏమీ అవ్వదు. ఇలా అన్ని రకాలుగానే చివరికి చేతులు ఎత్తేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే అంతదాకా మనకు చాలా ప్రముఖ పారిశ్రామికవేత్త టి సుబ్బరామిరెడ్డి ఎగ్జాంపుల్ ఒకటి చెప్తున్నాను. టి సుబ్బరామిరెడ్డి అనగానే మరి మీలో ఎంతమందికి తెలుసు, కానీ నాకు మాత్రం బాగా తెలుసు. ఆయన నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి ఆయన కాంట్రాక్టర్గా పనిచేశాడు.
ఆయన అప్పటి నుంచి ఆయన బాగుపడ్డాడు అనేటువంటిది అంటూ ఉంటారు. నిజంగానే ఆయన అనేక సినిమాలు తీశాడు, మంచి వ్యాపారవేత్త, సంఘ సంస్కర్త. నాకు ఇంకొకటి బాగా గుర్తొస్తుంది, విశాఖ బీచ్లో శివలింగాలు అవి పెట్టి ఎంతో రకాలుగా ఎంతో అద్భుతమైనటువంటి చేసేటువంటి వ్యక్తి గత కొంతకాలంలో ఆయన పేరు లేకుండా పోయింది. ఈ మధ్యనే ఆయన ఒక 8,000 కోట్లకి 5,000 కోట్లు బ్యాంకులు రుణమాఫీ చేశాయంటే చాలా పేదవాడు కదండి. ఒక పేదవాడు ఒక 10,000 రూపాయలు కిస్తు కట్టాల్సి వస్తే ఇంటికి రెడ్ నోటీసులు అంటిస్తూ ఉంటారు. మన ప్రభుత్వాలు గమనించండి, విజయమాలయాని వదిలేస్తారు, నీరవ్ మోడీని వదిలేస్తారు, లలిత్ మోడీని వదిలేస్తారు, ఇంకొక చోప్రా వాడిని వదిలేస్తారు. సుబ్బరామిరెడ్డి కూడా ఆ కేటగిరీలోకి వెళ్ళిపోతున్నాడు ఇప్పుడు. హాయిగా అన్నీ ఆయనకు ఉంటాయి. పోయినవి ఏమిటి? బ్యాంకులు. బ్యాంకులు ఎక్కడి నుంచి నష్టపోతుంది? ప్రజల దగ్గర తీసుకున్నటువంటి డబ్బు. ఆ డబ్బే వాళ్ళేం కొత్తగా వాళ్ళు అందరూ జేబుల్లో వేసుకుని ఆ బ్యాంకుల వాళ్ళు అందరూ నష్టపోయిన బ్యాంకుల వాళ్ళు ఏం జేబుల్లో చేసుకోరు. ప్రజలు వేసినటువంటి ఆ డిపాజిట్లో వాటిలోనూ వడ్డీ మీదుగా వచ్చేటువంటి ఆ డబ్బుని ఆయనకి సర్దుబాటు చేసేస్తున్నారు. నా దగ్గర నష్టపోయాను అని చెప్పి ఆయన యొక్క విలాసవంతమైన జీవితానికి ఏ విధమైన లోటు లేదండి. ఇది ఒక పార్ట్. ఆ మధ్యన ఒక లేడీ గార్మెంట్ బిజినెస్ అని చెప్పి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలని లేదా బ్యూరోక్రాట్స్ని, ఐపీఎస్ని ఇలాంటి వాళ్ళందరి చేత పెట్టుబడులు పెట్టించి నాకు పెద్ద గవర్నమెంట్ బిజినెస్ ఉందని చెప్పి కోట్లకి ఆమె టోకరా పెట్టింది. మరి ఎందుకు అలా పెడతారు? ఎన్నాళ్ళు పెడతారు? ఎన్ని సంవత్సరాలు నష్టపోతారు? ఇన్ని జరుగుతున్నా ఎన్ని సంవత్సరాలు నష్టపోతారు? మరొక పక్క సైబర్ క్రైమ్. సైబర్ క్రైమ్లో ఈ రోజుకి ఇంకా ఏదో వాళ్ళు ఎన్నో రకాలు ఏవో లింకులు పంపిస్తారు, అవన్నీ మనకు అవసరమా? వాటన్నింటినీ కెలుక్కోవడం, ఆ టైంలో ఏదో వీక్ పాయింట్లో ఆ ఓటీపీ చెప్పేయడం, మన అకౌంట్ ఖాళీ అయిపోవడం. ఎందుకంటే ఈ సైబర్ క్రైమ్ గురించి ఎన్ని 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 ఎన్నేళ్ళ నుంచి వింటున్నాం, ఇంకా ఇప్పటికీ మనుషుల్లో మార్పు రావట్లేదు. కారణం అత్యాస. అత్యాస. ఈ అత్యాస అనేది లేకపోతే అసలు మనిషి నష్టపోయే అవకాశం ఏం లేదు. మనిషి ఉన్నదానితో సంతృప్తి చెందకపోవడమే ప్రధాన కారణం. ఇలా నేను చెప్పుకుంటే వెళ్ళాలంటే కోకొల్లలు కోకొల్లలు. ఇక మన ఈ ఈ రకమైనదండి. అంటే ఏంటి తెలుసా, అపార్ట్మెంట్ల రూపంలో అదేంటారంటే బురుడి కొట్టించేయడం అనమాట. నేను అలాగే వెళ్ళాను. ఇంకా కొంచెము ఆలోచించిన తర్వాత నేను అనుకున్నాను, అవును నేను ఉండడానికి కదా కావాలి నాకు, ఎప్పుడో 5 ఏళ్ళకి ఇస్తానంటాడు, 5 ఏళ్ళది 10 ఏళ్ళు అవుతుందంటాడు, మనం ఉంటాము ఉండవు కూడా అని డౌట్ వచ్చి ఆ క్షణంలో ఏదో మరి నన్ను వెనక నుంచి లాగింది. ఆ లాగింది ఏంటో నాకు తెలియదు, కానీ అదృష్టవశాత్తు బయటపడ్డాను.
ఇలా చాలామంది ఉన్నారండి, బయటికి చెప్పుకోలేని పరిస్థితి రాదు, ఒక్క రూపాయి వెనక్కి రాదు. వాళ్ళేమో అదంటారు ఇదంటారు తిప్పుతూ ఉంటారు. అసలు కొంతమంది అయితే మీకు మరీ దారుణం అన్నమాట. వాళ్ళకి ఏంటంటే అనేక రకాలైనటువంటి బలాలు ఉంటాయి, ఇటు పోలీస్ శాఖ నుంచి అటు రాజకీయ నాయకుల నుంచి ఇలాంటి బలాలు చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయి అన్నమాట. మీరు వినే ఉంటారు, సంధ్యా కన్వెన్షన్ శ్రీధర్రావు, అన్నీ అక్రమాలే, అన్నీ అక్రమ కట్టడాలే, అన్నిటినీ ఆక్రమించుకోవడమే, ఎవ్వరూ ఏం చేయలేరండి. సామాన్యుడి మీద మాత్రం ప్రతాపం బ్రహ్మాండంగా చూపిస్తారు. జిఎస్టీ తగ్గిందని చెప్తున్నారు, ఒక్క రూపాయి తగ్గించట్లేదు. దాన్ని ఒక తగ్గించేటప్పుడు దానికి తగినటువంటి పద్ధతిలో ముందు ప్రభుత్వం ఒక ప్రణాళిక ఒక ఏర్పాటు చేసుకుని తగ్గిస్తే ఉపయోగం. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు అది కావాలి, ఏం తగ్గలేదంటే మాది ప్రస్తుతానికి ఇంకా ఏం తగ్గలేదు, ఓల్డ్ బ్యాచ్కి లేదంటున్నారు, ఇలా రకరకాలు అంటున్నారు. కానీ న్యూస్ స్టిక్కర్ అంటించి అమ్మాలి, కానీ లేదు, ఎవరు అమ్మట్లేదు బయట ప్రస్తుతానికి. అమ్ముతున్నారు ఎలక్ట్రానిక్స్, ఎయిర్ కండిషనర్స్, కార్లు అయితే చెప్పిన రోజు 2 రోజుల నుంచే, ఎందుకంటే కొన్ని వెళ్ళిపోతాయి కదా మనకి, ఎందుకు వెళ్ళిపోవాలి కార్లు అవన్నీ 1 year old అయిపోతాయి రేపు జనవరి వచ్చిందంటే. అందుకోసం వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇమ్మీడియట్గా ఆ రోజు నుంచే టక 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 తీసేస్తున్నారు అనమాట. ఎందుకంటే 1 year old అయిపోతూ ఉంటాయి. ఏదైనా ఏసీలు అవనండి, టీలు అవనండి, ఇంకోటి అవనండి, డిష్ వాషర్లు అవనండి, ఏదైనా కానీ ఎందుకు 1 year old అయిపోతుంది అనమాట. 20 20 20 ఇప్పుడు 25లో ఉన్నాం, మళ్ళీ 26 వచ్చిందనుకోండి, 1 year old. వీటికి అలా లేదు, వాడి ఇష్టం, ఇంకా కొనుక్కునేవాడు. కొంతమంది పాపం చదువురాని వాళ్ళకి ఏం తెలియదు, మామూలుగా రెగ్యులర్గా ఉన్నాయేమో అనుకుంటారు. ఈ జిఎస్టీలు, ట్యాక్సులు వాటి మీద అంత పంచాయతీ వాళ్ళకి ఏం అర్థం కాదు. సో ప్రజలే ఆశకి గురి కాకుండా ఉంటే మీరు దేంట్లోనూ ఏ ట్రాప్లోనూ పడాల్సిన అవసరం లేదు. రకరకాలైనటువంటి యాడ్లు జరుగుతూ ఉంటాయండి. ఎంతోమంది మన సెలబ్రిటీలు చేసినవే ఉన్నాయి, ఎన్నో నష్టపోయినవి. పేర్లు చెప్తే బాగుండదు, నాకు తెలుసు. నేను ఎంతమంది ఎవరు ఏ ఏ వాటిని చేశారు, అందులో ఎన్ని మూతపడ్డాయి అనేటువంటి వాటి విషయంలో నాకు తెలుసు. కానీ మళ్ళా వాళ్ళని బదనాం చేయడం ఎందుకు మనం? అందుకే మన బంగారం బాగుంటే కంసాలాయన్ని ఎందుకు తిట్టుకోవాలి? మన దగ్గర ఉంది ఈ లోపం, ఈ లోపాన్ని సరిదిద్దుకోండి, మీ డబ్బుని జాగ్రత్తగా చూసుకోండి. ఎందులోనూ అనవసరమైన వాటిల్లో మీరు తల దూర్చకండి. డబ్బులు ఊరకే రావు. కిరణ్ కుమార్ మాటను గుర్తుపెట్టుకోండి. కష్టే ఫలే, అంతే. కష్టపడితే ఫలితం దక్కుతుంది. ఏదో ఒక ఓవర్ నైట్గా నేను ఏదో లక్షాధికారిని అయిపోవాలి, కోటేశ్వరిని అయిపోవాలంటే ఎవరు అవరండి. అలాగా వాళ్ళే అవుతారు. మనలాంటి వాళ్ళు అందరూ మోసపోతే వాళ్ళు అవుతారు. ఆ మాటకు వస్తే వాళ్ళేమో డైరెక్ట్ డైవర్ట్ చేసేస్తారు, అక్కడ ఇక్కడ పెట్టేస్తారు, నా దగ్గర ఏమీ లేదంటారు. ఇక సుబ్బరామిరెడ్డి టైపులో పెడతారు. జస్ట్ 4-5 రోజుల కిందట ఆయన ఆల్రెడీ బ్యాంకులు ఇచ్చేసాయి, 5,000 చిల్లర ఇచ్చేసాయి. ఎందుకు వాళ్ళే పెద్ద మనిషి, 10 మంది చేత ఫోన్లు చేయిస్తాడు, అది అంటాడు, ఏదో మాఫీ చేసేయండి అయ్యా మెల్లగా మీ నష్టాలు మీరు పూడ్చుకుందరు కానీ అంటారు. ఇది పరిస్థితి. సో జాగ్రత్త, మీ డబ్బుతో జాగ్రత్త. ఎప్పుడైనా సరే ఊరకనే రాదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇదే ఈవేళ మేము మాట్లాడాలనుకున్న అంశం.